నాన్న ప్రధానమంత్రి, రాష్ట్రపతి, కేంద్ర మంత్రులు అందరూ కలిసి కాళ్ళ మీద పడి దండం పెట్టిన వాడిని ఒక ఆడపిల్ల అత్యాచారం కేసులో జైల్లో పెట్టారు నార్త్లో. నెల్లూరు దగ్గర రామదాసు రామభక్తుడనో చెప్పిన వాడు వాడిని తీసుకుని వెళ్ళి పెట్టారు.
రామవధూత.
అందరూ కూడా అల్లరి పాలైపోయారు. ఎవరు వెళ్ళి ఏ కాళ్ళకు మొక్కినా ఏదో ఒక సమయంలో అసలు స్వరూపం బయట పడుతోంది. నాన్న భగవంతుడితో పెట్టుకొని భగవంతుడికి సమానం అనుకొని బ్రతికి మనగలిగిన వాడు భూమి మీద లేడు. సమయం వచ్చినప్పుడు రాక తప్పదు ఆ చావు, ఎవరికైనా ఒకటే.
ఇది యాక్చువల్గా ఆ ఏరియాలో వాళ్ళ ఫాదర్ నుంచి కూడా పరంపర కొనసాగుతుంది. వాళ్ళ నాన్న కూడా ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తి అనేది ప్రచారంలో ఉంది.
మరి అంతకుముందు ఏమైపోయాడు? అంతకుముందు ఏమైపోయారు? దరిద్రంతో బాధపడట్లేదా? అక్కడ నార్త్ కర్ణాటకలోనే ఇబ్బందులు పడట్లేదా? మరి మంజునాథ టెంపుల్ ఎందుకు తలుపులేసి తాళాలు పెట్టేయండి. మహామహిమాన్వితుడైనటువంటి మంజునాథేశ్వరుడి యొక్క ఆలయాన్ని మూసేయండి. వీడు దేవుడైతే ఈ మల్లికార్జున దగ్గరికి పోండి, అందరూ పోతారా? కొక్కి సుబ్రహ్మణ్యం తలుపులు మూసేయండి, పోతారా వీళ్ళు? కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, ఈ రోజు కాకపోయినా ఇప్పుడు నేను వారం క్రితం చెప్పాను, నిన్న బయటపడింది మొత్తం. ఈ మీ మీడియాకు సంబంధించిన సోదరులే, గురువు గారు మీరు చెప్పిన మేము ఒకసారి అసలు మీ మాట కరెక్టా వాళ్ళు కరెక్టా అని ప్రయత్నం చేసే క్రమంలో వెళితే మాకు దేహశుద్ధి జరిగింది అని అన్నారు వాళ్ళు నాతో. అయితే నేను అంటే పేర్లు అప్రస్తుతం, వాళ్ళు ఒకటే అన్నారు, గురువుగారు మీరు చెప్పింది నిజం, భగవంతుడు మాత్రమే, మనుషులు భగవంతుడు కాదు గురువు గారు. నిజంగా ఆ భగవత్ స్వరూపం అయితే ఇలా మమ్మల్ని హ్యాండిల్ చేయరు కదా, ఇలా ఈ రకంగా బంధించరు కదా. చెప్పులు కూడా లేవు, ఏమీ లేవు, ఉన్నవన్నీ లాక్కొని, ఫోన్లు లాక్కొని, అన్నీ డిలీట్ చేయించి, కెమెరా లాక్కొని, మొత్తం అరెస్ట్ చేయించేసి మమ్మల్ని కొట్టి మరీ పంపించారు అని అన్నారు. నాన్న ఇంకా బయటపడతాయి.
కానీ ఇప్పుడు మీరేమో ఈ వ్యవహారాలన్నీ తెర మీద తీసుకొచ్చి చెప్తున్నారు. కానీ కొంతమంది అసలు ఆశ్రమాన్ని సందర్శించడమే ఒక గొప్ప అనుభూతిగా తీసి వీడియోలు పెడుతున్నటువంటి సందర్భం లేదా?
నాన్న పుట్టపర్తి పరిస్థితి ఏంటి? సత్యసాయి బాబా అనబడేటటువంటి ఆయన ఉన్నప్పుడు ఉన్న పుట్టపర్తి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే అప్పుడు ఆయన దేవుడా, ఇప్పుడు కాదా? నేను మామూలుగా మాట్లాడుతున్నా. మరి అటువంటి ఇప్పుడు అందరి దృష్టిలో ఆయన మహా దైవ స్వరూపం అంటారు, నేను మహానుభావుడుగా భావిస్తా, దైవంగా భావించను నేను.
మరి ఇప్పుడు అప్పాజీని కూడా మహానుభావుడిగా ఎందుకు
అవును, నేను అదే చెప్తున్నా. ఆ మనిషి ఉన్న చోట ఏది పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో విదేశీ వనితల మీద అత్యాచారం జరిగి చచ్చిపోయారు. ఎలా? అదేంటి అక్కడ భగవంతుడు ఉన్నాడుగా, ఎలా చచ్చిపోయారు? పుట్టపర్తిలో పంటలు పండక రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, అదేంటి అక్కడ పంటలు పండాలే? కాబట్టి అడుగుతూ పోతే నా ప్రశ్న, నన్ను వితండవాది అనుకుంటారు, దారుణంగా తిడతారు, కామెంట్స్లో పచ్చి బూతులు తిడతారు. ఎవడో ఒకడు తిడతాడు కదా అని నిజం మాట్లాడడం మానేస్తే నేను నరసింహుడి బిడ్డను ఎట్టా అవుతా?